Hello my viewers, hello my friends. ఈరోజు ప్యూరిఫైడ్ ఫిల్టర్లో అస్సలు ముఖ్యమైన మిషన్ ఏదంటే ఈ మెంబ్రేన్ ఫిల్టర్ అండి. ఈ మెంబ్రేన్ ఫిల్టరే అస్సలు మనిషి శరీరంలో కిడ్నీ ఏ విధంగా రక్తాన్ని శుద్ధి చేస్తుందో ఈ మొత్తం వాటర్ను శుద్ధి చేసేది ముఖ్యమైన ఫిల్టర్ ఏదంటే ఇది అన్నట్లు. దీని లోపలికి ఒక ఇన్పుట్ ఉంటుంది, రెండు అవుట్పుట్ ఉంటాయి. అంటే మురికి నీరు ఒక పక్కకి వెళ్ళి వస్తుంది, ఫిల్టర్ అయిన నీరు ఒక పక్కకు వస్తుంది. ఇది ముఖ్యమైన మెంబ్రేన్ ఫిల్టర్. ఈ అందరూ అనుకుంటుంటారు ఏంటంటే ఈ ఫిల్టర్ లోపల అసలు ఏం జరుగుతుంది ఏమైంది, దీనికి ప్రెషర్ తోటి నీళ్ళను వదిలితే పంపు ద్వారా ఇది ఫిల్టర్ చేసి మంచి నీరుగా బయటికి తీస్తుంటుంది, అంటే ఫిల్టర్ ఆర్ఓ వాటర్గా. దాని గురించి ఇది మంచి కంపెనీలలో కూడా ఈ ఏ కంపెనీలో అయినా కానీ కంపల్సరీ ప్లాంట్లో కానీ దేంట్లో కానీ ఈ మెంబ్రేన్ ఫిల్టర్ అనేది ముఖ్యమైనది. ఈ మెంబ్రేన్ ద్వారానే మనకు నీళ్ళు ఫిల్టర్ అయి దొరుకుతాయి. Okay my friends, membrane filter గురించి ఈరోజు.